కార్తీక మాసం స్పెషల్ నేతి బీరకాయ పచ్చడి తయారు చేసుకుందాం. ముందుగా 2 నేతి బీరకాయలు, 4 టమాటాలు, 15 దాకా పచ్చిమిరపకాయలు తీసుకోండి. బాండీలో 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని పావు కప్పు ధనియాలు, 1 టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకొని ఫ్రై చేసుకున్నాక కోసి పెట్టుకున్న ఈ కూరగాయ ముక్కలని కూడా దాంట్లోకి వేసుకొని అటు ఇటు తిప్పుకుంటూ మెత్తగా మగ్గించేసేసుకోండి. తర్వాత 4 రెమ్మల చింతపండు, 10 దాకా వెల్లుల్లి రెబ్బలు వేసుకొని బాగా మిక్స్ చేసేసుకొని వాటర్ని ఎగిరిపోయేంత వరకు ఫ్రై చేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. పూర్తిగా చల్లారిపోయాక మిక్సీ జార్లోకి వేసుకొని టేస్ట్కి తగినంత సాల్ట్ వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోండి. తర్వాత పోపు కోసం 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని పోపు దినుసులు, 4 రెమ్మల వెల్లుల్లి రెబ్బలు దంచి వేసుకోండి. కొద్దిగా పసుపు, 3 ఎండుమిరపకాయలు అలాగే కరివేపాకు వేసుకొని ఫ్రై చేసుకున్నాక సన్నగా తరిగి పెట్టుకుని ఒక ఉల్లిపాయ వేసుకోండి. తర్వాత ఈ పచ్చడంతా కూడా దాంట్లోకి వేసుకొని ఒక నిమిషం పాటు ఫ్రై చేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకొని లైట్గా కొత్తిమీర చల్లేసేసుకోండి. అంతే, ఎంతో టేస్టీగా నోరూరించి నేతి బీరకాయ పచ్చడి రెడీ అయిపోయిందండి. మీరు కూడా ట్రై చేసేయండి.